మరి ఈయన
ఆయననే మొగడే, ఆయననే మొగడే.
ఈయన ఓ ఆయన నా మొగడంటే అయినా నాతో ఎంత పాటలాడిండు. మైగట్టుడు అయినే, టెంటేసుడు అయినే, బుగ్గలేసుడు అయినే. అవ నాతో కొద్ది శరగాదు.
అంతే. ఇక నువ్వు బస్సు అన్నట్టు నీ మొగడే.
అయినా కూడా మరి తెల్లార వరకు ఎంతమంది మొగోళ్ళు అవుతారో నాకు.
నువ్వు బస్సు అన్నట్టు మీ అందరం డ్రైవర్లు అన్నట్టు.
అంటే ఈ బస్సు డిపో ఓ లేదా
ఇక ఇంతమంది డ్రైవర్ నువ్వు డిపో దాకా అనిగా అట్ట కాదుగా, రిపేర్ కడితేనే డిపో అంతే.
అంతేనా? మొత్తం ఖరాబ్ అయితేనే. అయ్యా సరే మంచిది పర్వాలేదని ధనవంత ఏనాడు బల్లల పోసుకున్నారమ్మా. దురగల్ల దేవతల పూజలు ఎత్తనాది. అయ్యో వేములవాడ రాజన్న పండుగ కోటి భక్తుల నడుమ జరిగే వేడుక. అయ్యో వారి యోగ బలకాను వాళ్ళు బయలుదేరా. అయ్యా ఊరంటూ వస్తేనా వాళ్ళు ఉల్లి తోటలేనా. అమ్మ మాలంటూ వస్తేనా వాళ్ళు మలే తోటలేనా. అయ్యో అట్ల కొంత దూరమైతరా. అయ్యో వాళ్ళు కూడా పోతా ఉన్నారా. ఇప్పటికప్పటి కన్నారమ్మా. దాన ధర్మం ఏకున్న ధర్మం ఇయ్యాల దాన ధర్మం ఏకున్నా దక్షిణ తల ఇయ్యాల దాన ధర్మం ఏకున్నా అవతర పూరి గంగల స్థానం ఏలన్నారు. రాను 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 భార్య భర్తలు ధరపూరి గంగ బిడియర వచ్చినారు. అగో ధరపూరి గంగలోన స్నానం చేసిన ధరపూరి లక్ష్మీనారాయణ గుడి కాడి భార్య భర్తలు ఏర వచ్చిండ్రు. అరే లక్ష్మీనారాయణ గుడిలోన అఘోరమైన పూజలు ఎత్తున్నారమ్మా. ఉన్నదల్ల దేవుడు వాళ్ళకు ఉన్నదాని పాడా. అమ్మ వీరన్న దేవుడు సంతు లేదని పాడా. అయ్యో కలలోన దేవుడైతనా అమ్మ కల కూడా ఎప్ప వాయనా. నాదమ ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నామో తినే కంచాల మన్నెత్తి పోతుమా, తోడిన బాయిలు ఊల కొడుతుమా, పంట చేల ఖరాబు చేస్తుమా, పసిపిల్లల తల కొడుతుమానయ్యా.
అరే
ఏ జన్మలోన ఏ పాపం వేసుకున్నాం, ఈ జన్మలోన ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కొడుకుల తోడ బిడ్డ లేకపోయానయ్యా. అయినా ఇంకా గుళ్ళు లేవ గోపురాలు లేవ రావయ్య అన్నారు. ఏనాడు భార్య భర్త ఎప్పుడోల బండ్ల కొలువు తీరినా. అయ్యో ఓ దేవా నీ నామా ఓ దేవా నీ నామా. అమ్మా తల్లిదండ్రుల మాట విని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రుల మాట విని అయ్యో కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని అత్తమా గంజి పోయని కోడలు ఎందుకు రోరయ్యా, అత్తమా గంజి పోయని ఇక మరమిచ్చి మాట చెప్పని శోభమెందుకు రోరయ్యా, మరమిచ్చి మాట చెప్పని అరే ఎర్ర ఎర్రని గుల్లాట వేములవాడ గుల్లాట రాయితోని కట్టినా, అయ్యో రాయితోని కట్టినా రాజన్న గుల్లాట. ఆ భార్య భర్తలు వేములవాడ జాతర చేసి వచ్చి వేములవాడ గుళ్ళల్లో పూజలు చేసిల్ల. కాశీ ఏర వచ్చి భార్య భర్తలు కాశీలో కైముంత కలిపి ఢిల్లీ దాకా లోమిళ్ళు భార్య భర్తలు ఢిల్లీలో ఢిల్లకమ్మ వెత్తినారు. తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది ఎల్లెల్ల గుళ్ళు తిరుగుతల్లు. ఏ దేవుడన్న తన గర్భాన్ని ఏనాడు మాత్రం ఆడవిల్ల సంతన ఫలం ఒడిగట్టలేదు. ఎన్నడకున్న గాని నాదా మనం బుక్కడ కూడలమే, ఇద్దరు కొడుకుల కన్నుల్లమ గాని ఆడపిల్లలు మన గర్భాన ఏనాడు కలుగుతలేరయ్యా. రంజి పెట్టుకున్న మనిషి ఏనాడు ముందు నడవలేడు నాదా. అవో పాము వర్త మందున్న, తేలిగర్త మందున్నది, 66 రోగాల మందున్నది కానీ మన అది రోగాన్ని మందు లేదు. అడవిలో పడి ఎడవరాదు, ఆత్మలేని చుట్టినకం ఏరాదు, మొక్కుద వరవి అని దేవుడెందుకు ఆపద కాక రాని చుట్టమెందుకు?
అడవిలోన మనం రంజి పెట్టుకుని మన ప్రాణం పోతే ఏనాడు మనం దిక్కుదీవు లేని సావైతుంది. ఎల్లలోక మీద అందరు కొడుకుల గన్నుల్లో ఉన్నారా? ఎల్లలోక మీద అందరు బిడ్డల గన్నుల్లో ఉన్నారు. మన ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు ఉన్నారు. ఉన్నన్ని రోజులు బుక్కడు కూడు పెడతారు. కోడళ్ళు ఏనాడు సత్తే కళ్ళ బిడ్డ లెక్క కోడళ్ళు మన మీద పడి ఎడతారయ్యో. రావయ్య మన రాజ్యం వెళ్ళిపోదామని. అరే కట్టు కట్టర బండి, కాడెడ్ల బండి, గుంజు గుంజల బండి, జోడెడ్ల బండి,
పోదురా
పోలేనా ఇది?
నీకు కనబడతలేరు, పోదురా అంటాను.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నేనత్తర పిలగా ఓ రాములయ్య. బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నేనత్తర పిలగా ఓ రాములయ్య. మూల మలపిన కాడ, ముచ్చట పెట్టిన కాడ, సత్తు తిన్న కాడ, శుద్ధి చెప్పిన కాడ,
చల్
ఇది కూడా పోలేరా?
పోదురా కనబడతలేరా నీకు ఇది?
పడతాను.
బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నేనత్తర పిలగా ఓ రాములయ్య. బొట్టు పెట్టిన కాడ, బొమ్మలు దిద్దిన కాడ, చీర కట్టిన కాడ, సింగులు ముడిచిన కాడ,
చల్ పోదు.
ఇదేందో బండి ఆపర పిలగా ఓ రాములయ్య, నేనత్తర పిలగా ఓ రాములయ్య. అయ్యో రామ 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 రామ. ఇప్పటికప్పటి కన్నరమ్మ మగవాళ్ళు పెద్ద పులు సూపన్నారు, ఆడవారిది ఏనాడు లేడి సూపన్నారు. పోయే బండ్లు పోతాండే బండిలోన సీతాలదేవి.
ఏందమ్మా పీడ తల లాంటివి?
ఓ మన శాపయ్యా పోకయ్యా,
ఏ నలభై రాపాయ కాదు, వాళ్ళు ఆపుగా పుల్లే తెస్తా అన్నారు.
అంటాడు బాబు.
అబ్బో మనం తాగి తెల్లారదాకా కథ ఎట్లా చెప్తావో చెప్పవా అని తెల్లారని ఇస్తానన్నారు.
రెండు వాళ్ళే మంచి వాళ్ళు తెల్లని ఇస్తారు. కానీ ఏందమ్మా పీడ తల లాంటివి?
అంతే. ఓహో అద్దు అని అడిగిన పోయే బండ్లు పోతాడు ఏనాడు మాత్రం బండ్లు ఎందుకు ఆపో అన్నావు, ఆపో అన్నందుకు నేను భయపడ్డా అంటావా?
ఏందమ్మా భయపడలేదు.
ఓ మనిషి గట్ట కాదు ముండకొడక, ఇగో గిట్ల చూడు, గక్కడ ఎక్కడ ఎక్కడ.
ఏంటిదో ఎక్కడెక్కడ మంచిగా నాలుగు కుర్చీలకు కూర్చున్నాడు.
పోయే వాళ్ళ మొక్కుర్రి అలాగే పెద్ద
ఎందుకురే నీ లింగాలు ఎన్నడు అడిగుడు ఆ లింగాలను.
నీ పెనంగా నీళ్ళు వస్తాను కడుగు.
ఇగో అట్ట కాదు, నీళ్ళు వస్తా నువ్వు అడుగు లింగాలు.
ఎవరు?
నువ్వే
నేను లింగాల గల నువ్వు నీళ్ళు పోసురు అవసరం లేదు.
అది ఆ లింగాన్ని చేస్తాను.
ఆహా, గక్కడ గక్కడ.
అక్కనమ్మా అది కాళికమ్మ గుడు, పోచమ్మ గుడు, మైసమ్మ గుడు, దుర్గమ్మ గుడు, ఎల్లమ్మ గుడు, లాస్ట్ బత్తి పోచమ్మ గుడు.
అవ్వల్లో సోకు సొరాకు ముఖం బీరాకు నీ ముఖం నా ముఖం ముద్ద విడుకోల ముద్దుగానే ఉన్నది. కానీ అది కాళికమ్మ గుడో మైసమ్మ గుడో పోషమ్మ గుడో అంటే ఈయనకి ఏమున్నా కోసుక తినే గుళ్ళు కావాలి, లోపత అవుడు కావాలి.
రే మనిషికి
అయ్యా మన గర్భవాసం ఉంది, ఇద్దరు కొడుకులు ఉన్నారయ్యా, ఇద్దరు కొడుకులతోడ బిడ్డలేదాకా తిరుపతి యజ్ఞం పడదామయ్యో అన్న. ఈయన అంటాడు కదా, అవ్వో అంజనమ్మ మరి అంత దూరం తిరుపతి పోవడు ఎందుకు, అక్కడ యజ్ఞం పట్టడు ఎందుకు, సపరేట్ ఇంటికాడు ఉండు అన్నాడు.
అన్నాడు అన్నాడు.
అయ్యా తిరుపతి పోకున్నా మంచిదే, ఆడ యజ్ఞం పట్టకున్నా మంచిదే, గా సంవత్సరానికి ఒక్కసారిగా అంజనమాల వస్తుంది, అంజనమాల వేసుకోవయ్యా అన్న.
ఇదే
ఈయన అంటాడు కదా, అంజనమాల వేసుకుంటే అయిపోయానా అనే. ఆగో అంజనమాల వేసుకుంటే సన్నిళ్ళ మునగాల ఆకిట్ల వండాలి, ఏం అంజనమాలు అన్నాడు. అయ్యా బిడ్డల కోసం ఓ సంవత్సరం కాకుండా ఓ సంవత్సరం అన్న సాయమాల వేసుకోవయ్యా అంటే అనంగా అనంగా మా ఆయన సాయమాల వేసుకున్నాడు. మరి ఇప్పటికప్పటికంటే తాగిన పాన ఊకుంటుందా?
ఊరుకోదు కాదు అంతే
తాగుతూనే ఉంటది. తిరిగిన పాన ఊకుంటదా? తిరుగుతూనే ఉంటది. వదిలిన పాన ఊకుంటదా? యోగి ఇట్లా వదులుతూనే ఉంటది.
అంతే.
ఇక మా ఆయన సాయమాల వేసుకున్నాడు. అందరు సాములు బయలక స్నానాలు వేయిండు. మా సాయి కూడా స్నానం పోతానా అని ఆ బొడ్ల కొరస పెట్టుకుని బావి కడి వేయిండు.
ఫోటో
ఆ బావి కడి వరకు బొడ్డున్న కొరస మర్చిపోయి ఆ లింగిప్ప కొరసే కింద వాడ అది వాళ్ళగా సాములు కూడా అరెరర్ర దొంగ సాము ఉన్నట్టున్నది అని మా ఊరి దగ్గర ఇల్లంతా కూడా గుడి కాడ వీరమాల చేసుకుని కుక్కలు
మనిషి కుక్కలైతాను నేను, కుక్కలు మీరు కుక్కలైతాను.
ఓ అయ్యా అంగి అంగి తిరుగుతుంది.
తిరిగిన మధ్యరా
పోయ్య నిన్నెప్పుడన్నా అన్నాను నేను.
చల్ మొగను అరుగురు కొడతానే
చూడు మొగళ్ళ వారు కొట్టదట ఇనూరి మన మహిళా సంఘం, మహిళా సంఘం ఇనూరి.
మహిళా సంఘం
అయితే చేసుకున్న భర్తలను వారిని కొట్టద్దా?
కొడతారు.
అదే మీ చేసుకున్న భర్తలు భార్యలు అయితే, మా భార్యలు అయితే రావే పోవే ఓసేయ్ అటుండే ఇటుండే ఆ కూర అంటే ఈ కూర అంటే అనరాని మాట్లాడుచు కొట్టరాని దెబ్బలు కొట్టచ్చు మీ చేసుకున్న మొగోళ్ళు.
ఏమనుకుంటాను
అంటే చేసుకున్న భర్తల వారిని కొట్టద్దాను.
కొడతారు.
చేసుకున్న భర్తలను ఏమండి శ్రీవారు రాండి పోండి ఉండండి వెళ్ళండి కూర్చోండి పడుకోండి తినండి తినకపోండి అటెళ్ళండి ఇటెళ్ళండి అంటే అర్ధ ఆయుసు. ఓరి శివకల్లోడా, దొబ్బ శివలోడా, దోరి కడకోడా, గుని దబ్బలోడా, లొట్ట చెంపలోడా, లంబడి మొక్కపోడా, ఓ గుని దబ్బలోడా, గుడ్డెలు పాపోడా, ఓ వేస్ట్ ఇండిస్ జింబాబ్వే మొక్కపోడా.
ఏ మనిషి ఈ జింబామేది జింబాం వేరే అంటే
పోయి అది వేరే దేశం
నల్ల ఉండరా
గట్లా. కానీ
గిట్ల అంటే అర్థం అవుతా ఎవరు మొగలు.
అవును మొగోళ్ళకు అయితే గట్ల కాదయ్యా, అది కాళికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, పోషమ్మ గుడి కాదు.
ఆహా
ఊరు లేచిపోయింది ఒక పాడబడ్డ శివాలయం ఉన్నాయి.
ఇప్పటికప్పటికి ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, పిట్ట మనసులో ఏ ఉన్నది, ఏ పుట్టలోన ఏ శేషుడున్నాడు నాదా, శేషకంఠంలోన ఏ మాట ఉన్నదయ్యో, ఏ గుడిలోన ఏ దేవుడు ఉన్నాడో ఆ దేవుడు మెచ్చి మన గర్భాన ఆడవిల్ల సంతాన ఫలం ఇయ్యపోతాడా? రావయ్య నాదన్నది ధన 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 ఏనాడు గుడిపేట ఏరవచ్చు. ఆ గుడి చూడబోతే కాకుల లద్ది మరి కోతుల లద్ది కొండెంగల లద్ది మోకాళ్ళ వంద ఉన్నది. అయ్యా నీ చేతులు చిలకపాలు నా పర్యట కొంగు తట్టగా మార్చుకుంటానని గుడిలోని లద్ది అంతా ఎత్తిపోయంగా రాయిలింగం ఏలవట్టగారా. పదేళ్ళ పబ్బది వట్టిల్లు, ఐదేళ్ళ ఆరతి వట్టిల్లు. భగవంతా నువ్వు ఎక్కడుంటివి? గరల కంట గౌరి మనోర నీలకంఠ నిత్యానంద పులి చర్మం మదర గై చర్మం మదరడ పక్కలోన పార్వతి నెత్తిలోన గంగమ్మ నిన్నే నమ్ముకొని ఏనాడు ఆడవిల్లని సంతానపుల కోసం ఈ గుళ్ళల్లో పూజలు ఎత్తనమా అని భార్యాభర్తలుగారా గుడిలోన పూజలు ఎత్తున్నారమ్మా. ఓ తల్లులారా, ఓం బలో శంకర హర హర ఓ శివ శంకర. ఓం బలో శంకర హర హర ఓ శివ శంకర. అరే హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. అమ్మా చేతుల శూలము వాటి ఇయ మెడలో పామును చుట్టి, అమ్మా చేతుల శూలము వాటి ఇయ మెడలో పామును చుట్టి, అరే భక్తుల మోసిన భగవంతుడావయ్యా. అమ్మా జంగమ వేషము వేసి తలలో గంగను దాసి, అయ్యో జంగమ వేషము వేసి ఇయ తలలో గంగను దాసి, అమ్మా గంగను దాసిన గడవు నీవయ్యా. అయ్యో చీకటి వెన్నెలలోన ఇయ పూసిన పూలముగామా, అయ్యో చీకటి వెన్నెలలోన పూసిన పూలముగామా, అమ్మా చీకటి వాపి వెలుగులో నింపినవో
భగవంతా
మొక్కుని సాడదెంప.
మొక్కుతాను ఏ కాదు మొక్కుతాను ఉండా మొక్కుతాను ఏక మొక్కుతాను ఒకటి మనకి ఏదో సంతానం కానీ మూడు కుర్చీలు కుదరదు. ఆయన సంతానం ఇయ్యాలి మూడు కుర్చీల దేవుడు
మూడు కుర్చీల మీద కూర్చున్న గా దేవుడే సంతన ఫలం ఇయ్యాలంటే ఆ దేవుని దగ్గర మొత్తానికే సంతన ఫలం ఒడిసిపోయినట్టు ఖాళీగా ఉన్నదయ్యా.
ఎప్పుడు మళ్ళా దగ్గర పెట్టినాడు
అరే అమ్మ జగదంబ భ్రమరాంబ ఆదరించవే కాళికాంబ. అయ్యో శూలంబు ఒక చేత తురకత్తి ఒక చేత, బాణము ఒక చేత బరికత్తి ఒక చేత, శూలంబు ఒక చేత బాణంబు ఒక చేత, బాణంబు ఒక చేత బరికత్తి ఒక చేత, జగదంబ భ్రమరాంబ అమ్మ జగదంబ భ్రమరాంబ నువ్వు ఆదరించవే కాళికాంబ. శివాలయంలోన భార్య భర్తలు ఏడు పొద్దులైతాను ఏడు మాపులైతాను కంటి నిద్ర లేదు ఏనాడు వంటిసుకోలేకపోయానమ్మా. భార్య భర్తల కన్నీరు ఎవరు మల్లవైనా.
ఎండి కొండ బంగారి కొండ రామరా, ఎండి కొండ బంగారి కొండ రామరా, వీరవాడు శంకరుడే రామరా. ఎండి కొండ పైన కొండ ఏలవాడు శంకరుడు కానాడు భార్య భర్తల సుఖం దుఃఖం చూడండి. ఆ శంకరుడికి మళ్ళీ వైతండి. ఎండి కొండ లోకాల శివశంకరుడు కళ్ళ చూడబట్టనా? ఆనాడు దేవుడు వచ్చి ఎవరి దుఃఖం అని అరచేతుల మోసి ఆనాడు ఎవరి దుఃఖం మరి ఇవాళ రోజులో చూస్తారని కంటికాడికి పెట్టి యుగలోక యుగలోక మాలోక వచ్చే 14 లోకాలు కళ్ళ చూసిండు. ఎవరు దుఃఖం కాదు, ఇక్కడ దగ్గర చూడండి సిలికపోయే నగరం వేలేది రాదు, సిలికపోయే రాదు మా తల్లి సీతాదేవి.
మరి సీతాలదేవి కంటి శోకమని ఎప్పుడు తెలిసిందో, మరి వీళ్ళు ధనము లేకనా, ధాన్యం లేకనా, పైసలు లేకనా, బంగారం లేకనా ఎందుకొరకు గుడిలో పూజలు చేస్తారు అని భగవంతుడు కళ్ళ చూస్తే, అబ్బబ్బా, ఆ తల్లి గర్భాన ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు పేరు బాలవతి రాజు, చిన్న కొడుకు పేరు సూర్యవతి రాజు. ఇద్దరు కొడుకుల పెళ్లిళ్ళు చేసింది కోడలు పూలవతి దేవి, కోడలు చామంతి దేవి. కొడుకులు ఉన్న తర్వాత ఆడపిల్ల సంతానం కావాలని మళ్ళా గుళ్ళె పూజలు చేసిందే. అమ్మమ్మ, ఈ తల్లి గర్భాన సంతం ఉన్నదా లేదా అని యోగ దృష్టితోని కళ్ళ చూసినప్పుడు ఆ తల్లి గర్భాన తొడిమ ఒకటి, ఫలములు రెండు, మళ్ళా ఒక కొడుకు ఒక బిడ్డ పుట్టే పంతనున్నదే. అమ్మా, మరి వాళ్ళ రోజుల తీసుకుపోయి ఇప్పుడే నేను సంతాన ఫలం ఒడిగట్టేస్తానని గప్పుడు భగవంతుడైనా ఇట్లా వెళ్ళిపోతే భగవంతుడు వచ్చి నా నష్టపాదాలు పట్టుకొని నా లోకం వస్తుంది. ఒక్కసారి ఓముల గిర్రున తిరిగినప్పుడు జంగమావేశాలు కడతాడు దేవుడు. ఆనాడు చూడండి, ఎడమన వేసిండు ఎండి జోలు, ఆనాడు కుండి వేసిండు బంగారు జోలే. ఎర్రి పిల్ల, జర్రి పిల్ల, నంది పిల్ల, నాగన్న పిల్ల, అయ్య తోడి ఐదు జీవుల గల్లవాడు సంగమ వేషం వేసుకొని తొడిమ ఒకటి ఫలములు రెండు గానాడు జోలిగల ఫలములు వేసుకొని ఇప్పుడే వెళ్ళిపోయి సీతాలదేవికి ఫలముడి కట్టేస్తా అని భగవంతుడు ఆనాడు చూడండి ఓముల పక్కున కూడా గుడి ముందు ఉడతాండు దేవుడు. విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, హరారి అన్నదమ్ములాట, వారి వైభతో చేసిన మట్టి బొమ్మలాట, మాయ బొమ్మలాట. నా కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత ఓకే, మనసా కొంత ఓకు, ఏమునోడొచ్చి తీసుకపోగా కొడుకు రాని అంట, మనకు బిడ్డ రాదు అంట. ఆ ధనమున్నదని దైవం ఉన్నదని కొంత ఓకే, మనసా కొంత ఓకు, ఇది నా కారి వింటకుంటే ధనముండవారు మనకు దైవం ఉండవారు. మేడలున్నాయని మిద్దెలున్నాయని కొంత ఓకే, మనసా కొంత ఓకే, ఇచ్చిన దేవుడు తీసుకపోగా మేడరాదు అంట, మనకు మిద్దెరాదు అంట.